పరిగి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే సత్తా చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మాత్రమే ఉందని ఆయన సతీమణి కొండా సంగీతారెడ్డి అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం పరిగి నియోజకవర్గంలోని ఇబ్రహీంపూర్, గడి సింగాపూర్ గ్రామాలతో పాటు పరిగి టౌన్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా సంగీతారెడ్డి మాట్లాడుతూ పరిగి నియోజకవర్గంలో ప్రజలు సరైన రోడ్లు, సౌకర్యాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా గ్రామాల్లో అర్హులకు పెన్షన్లు, పక్కా గృహాలు అందాల్సి ఉందని ఆమె చెప్పారు. వారందరి సమస్యలను కొండా విశ్వేశ్వరరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా పరిష్కరిస్తారని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పరిగి నియోజకవర్గానికి చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరిగి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పొద్దున ఒక నాలుగు గ్రామాలు తిరిగినాం, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. ఇక్కడ లేడీస్ మీటింగ్ అయింది. తప్పకుండా పరిగి మేము అనుకోలేని అంత మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు మాకు. అండ్ పరిగి ప్రజలు ఒక చాలా మంచి అనుభవంతో ఒక మంచి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరాలని మేము కూడా అనుకుంటున్నాం. ఒక మాట ముఖ్యంగా చెప్పాలంటే ఈ పరిగి ప్రజలకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెండు గ్రామాలకు పోతే నీళ్ళే లేదు. అది చూస్తేనే చాలా బాధ అనిపించింది. ఆ నీళ్లు లేదు, వాళ్ళకు సాగునీరు తాగునీరు కూడా లేకుంటుంది. చాలా ఇంట్లల్లో వాళ్ళకు పెన్షన్ వస్తలేదు, అండ్ బియ్యం వస్తలేదు. సెంటర్ కేంద్రం నుంచి బియ్యం వస్తుంటే మన ప్రజలకు ఎందుకు పంచి పెడతలేరు అని నేను తప్పకుండా ఇది అడగాల. దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి మనం. ఇంకోటి, బీజేపీ చేసిన మంచి కార్యాలన్నీ ప్రజలకు బాగా ఇప్పుడు తెలిసిపోయింది. నరేంద్ర మోడీ గారు ధర్మం కొరకు, దేశం కొరకు ఎంత అభివృద్ధి చేశారని వాళ్ళకు బాగా తెలుసు. రామ్ టెంపుల్ గురించి వాళ్ళ హృదయంలో ఉంది, కానీ వాళ్ళ నోటి మీద ఆయన బియ్యం ఇచ్చేట ఆయన బుగ్గ, లైట్ బుగ్గ ఇచ్చేట ఆయన, రోడ్లు కూడా చేపించేండ్రు. మన దేశం ఆయన వల్ల అభివృద్ధి అవుతుందని వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళు తప్పకుండా కమలం పువ్వుకు ఓటేస్తారు, నరేంద్ర మోడీకి ఓటేస్తారు. ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మంచి వ్యక్తి, ఆయనకు మంచి పేరు, ఆ పేరు కూడా అర్థం చేసుకున్నారు వాళ్ళు. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డిని ఢిల్లీకి పంపించి ఆయన ద్వారా ఇంకా అభివృద్ధి కావాలని చూస్తున్నారు. సో పరిగి గ్రామంలో, పరిగి టౌన్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. స్పెషలీ మహిళల రెస్పాన్స్ ఇంకా బాగుంది. కానీ ఒకటి మర్చిపోయినాం, ఇక్కడనే కొన్ని నిమిషాల ముందు జాయినింగ్ లైన్ అయ్యి మన యూత్ జాయిన్ అవుతున్నారు, లీడర్స్ జాయిన్ అవుతున్నారు వేరే పార్టీల నుంచి. సో ఇది ఒక సాఫ్రాన్ ఒక వేవ్ లాగా బీజేపీ వేవ్ వస్తుంది. ఇది పై పై తీసుకుపోయి మే 13th వరకు ఇది మంచి లెవెల్కు తీసుకొచ్చి మనం భారీ మెజారిటీతోని బీజేపీ గెలుస్తుంది. నరేంద్ర మోడీ గారు మా prime minister, Konda Vishweshwar Reddy member of parliament. ఇది ప్రజలకు మంచిది, దేశానికి మంచిది. నమస్తే.